మన కోసం కిషోర్ మరోసారి మీ ముందుకు నమస్కారాలు. మిత్రులారా, గ్రామీణ వాతావరణం, పట్టణ వాతావరణం, ముఖ్యంగా ఎన్నికలు వస్తున్నాయంటే ఎవరెంత ఖర్చు పెడతారు, మన ఎన్నికల్లో మన ఊర్లో 30 లక్షల 40 లక్షల ఎంత ఖర్చు పెట్టగలుగుతారు, ఎవరైతే ఎక్కువ ఖర్చు పెట్టగలుగుతారు, ఎవరెవరు డబ్బులు ఖర్చు పెట్టగల పోటీలో ఉంటారు అనే చర్చ బాగా జరుగుతూ ఉంది. డబ్బులు ఖర్చు పెట్టి గెలిచే అభ్యర్థుల గురించి మనకి అందరికీ అవగాహన ఉంది, మన గురించి అడిగే పరిస్థితి ఉండదు. ఒక మామూలు మధ్యతరగతి కుటుంబం నుంచి ఏ క్యాస్ట్ అయినా కావచ్చు, ఎన్నికల్లో గెలుపొందాలి, గ్రామానికి ఏదైనా చేయాలి, గ్రామం కొరకు పాటుపడాలి, గ్రామ సమస్యల అవగాహన ఉన్నప్పటికీ కూడా డబ్బు ఖర్చు పెట్టకుంటే గెలిచే పరిస్థితి లేదు. నేను మొన్ననే చెప్పాను, గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్లో కూడా హేమ ఏమైనటువంటి నాగేశ్వర్ గారిని ఇంటికి పంపించిన పరిస్థితి ఉందో. అయితే మన సమాజం ఇట్లాగే ఉండాలా? డబ్బున్నోడే రాజకీయం చేయాలా? గ్రామ స్థాయి నుంచి, వార్డు నెంబర్ నుంచి సర్పంచులు ఆ స్థాయి వరకు కాకుండా పై స్థాయి అసలు మనకు అందుబాటులోనే లేదు. ఎవరైనా ఎక్కువ కుతూహలం ఉంటే ఏదైనా అమ్మి రాజకీయాలు చేయాలా? ఇదే నా వ్యవస్థ. డబ్బులు ఖర్చు పెట్టి గెలవాలనే నాయకులకే ఒత్తాసు పలుకుంటూ పోదామా? గ్రామ సమస్యల అవగాహన లేకుండా, ప్రణాళిక లేకుండా, గ్రామాభివృద్ధికి ప్రణాళిక లేకుండా ఎవరో కాంట్రాక్టుల కొరకు సంపాదించుకోవడానికి పరపతికి ఉపయోగించుకునే వాళ్ళనే నాయకులు ఎన్నుకుందామా? ఏ పార్టీ అయినా కావచ్చు. అందుకే నాకు ఒక ఆలోచన వచ్చింది. రాష్ట్రంలో త్వరలో గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తూ ఉన్నాయి. ప్రతి ఊర్లో ఇదే చర్చ జరుగుతూ ఉంది. ఇప్పుడు న్యాయంగా నిలబడాలనుకునే, పనిచేయాలనుకునే సర్పంచులు, వార్డు మెంబర్లు ఎవరైనా కానీ లక్షల్లో ఖర్చు పెట్టడానికి వస్తున్న క్యాండిడేట్లని అవసరమైతే ఇన్కమ్ ట్యాక్స్లకు పట్టిస్తామని చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎట్లాగో వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ కడితే అంత సంపాదించరు. అక్రమ ఆర్జన ఉండొచ్చు, కొంతమంది సక్రమంగా చేసి దాన్ని పెంచుకొని పెంచుకొని ఇంట్రెస్ట్ ద్వారా పెంచుకొని ఉండొచ్చు.
ట్యాక్సులు కట్టకపోతే మనకేం ఉపయోగం అని మీరు అనుకోవచ్చు. సంపాదించిన వాళ్ళు తప్పకుండా ట్యాక్స్ కట్టాలి. దోపిడీగా కానీ సొంతంగా కష్టపడ్డా కానీ వాళ్ళు తప్పకుండా ట్యాక్స్ కట్టాలి. అట్లయితేనే మన పథకాలన్నీ వస్తాయి, మన గ్రామాలు బాగుపడతాయి, గవర్నమెంట్ దగ్గర ఫండ్ ఉంటుంది. గవర్నమెంట్ ఫండ్ కావాలంటే ట్యాక్స్ కట్టాలి. ట్యాక్స్ కట్టద్దు, ఫండ్ కావాలి, అవసరాలు కావాలి అంటే అయ్యే పని కాదు. కాబట్టి ఈ క్యాసెట్ చూసిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో 30, 40 లక్షలు, 50 లక్షలు ఖర్చు పెడతా ఉన్నట్టు ఎవరైనా ముందుకు వస్తుంటే వాళ్ళకి నివారించడానికి అవసరమైతే మేము పోటీ చేయడానికి రెడీ, అవసరమైతే నిన్ను ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి పట్టిస్తామని చెప్పేసి విధంగా ముందుకు రావాలి. ఆనాడే పేద కుటుంబాల నుంచి, మధ్యతరగతి కుటుంబాల నుంచి మనకి మంచి క్యాడర్ వస్తుంది, మంచి నాయకత్వం వస్తుంది. కొంతమంది ఉంటుంది ఆర్థికంగా కొంత స్తోమత ఉండొచ్చు, అయినా ఆ ఎన్నికల్లో డబ్బు పెట్టి గెలిచే ఆలోచన, డబ్బు ఖర్చు పెట్టి ఆలోచన ఉండదు. ఎందుకంటే వాళ్ళకు కొన్ని ఆలోచనలు ఉంటాయి, వ్యవస్థ కొరకు కొంత పాటుపడాలనే ఆలోచన ఉంటుంది. మేము ఈ గ్రామాల్లో చాలామంది, చాలా చాలా గ్రామాల్లో అట్లాంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకు మద్దతు ఇవ్వండి. ఈ గ్రామీణ వ్యవస్థని బలపరచుకోవడానికి, గ్రామ స్వరాజ్యాన్ని సాధించడానికి, మన అమరుల త్యాగాలను ముందుకు తీసుకుపోవడానికి ఉపయోగపడతాయి అని ఆశిస్తూ నమస్కారాలతో.